ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నందీశ్వరాయ నమః, నందీశ్వరాయ నమః. చూడండి, కార్తీక మాసంలో నందీశ్వరుడికి అభిషేకం పాలుతో, పెరుగుతో, నెయ్యితో అభిషేకం చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారు చూడండి. ఇప్పుడు శివలింగం గురించి, నంది గురించి ఒక వాక్యం చెప్తాను. శివలింగం మరియు నంది యొక్క పరిచయం ఏమిటంటే, శివుడు బిందు స్వరూపుడు, జ్యోతి స్వరూపుడు. ఆయనకు గుర్తుగా శివలింగం పెట్టారు. శివలింగాన్ని పెట్టారండి. శివుడు నందికి వాహనముగా చేసుకుని లోక కళ్యాణం చేయనున్న భక్తి ప్రజలు తెలిపెదరు. జ్యోతి స్వరూపుడైన శివుడు ఎద్దుపై ఎట్లు స్వారీ చేయును. వృషభ శబ్దము యొక్క అర్థం కేవలం ఎద్దుకు కాదు. ఎవరైతే జాతిలో సర్వశ్రేష్ఠులుగా ఉండెదరో వారికి కూడా వృషభ శబ్దమును ప్రయోగింతురు. మానవ జాతిలో శ్రేష్టమైనవాడు ప్రజాపిత బ్రహ్మ. ఈయన శరీరాన్ని వాహనముగా పరమాత్మ శివుడు చేసుకుని మానవులకు త్రికాల జ్ఞానమును ఉపదేశిస్తున్నారు. ఈ జాతిపిత బ్రహ్మ శరీరమునకు గుర్తుగానే నందిని చూపించారు. ఇదండి నందీశ్వరుడు గురించి. ఈయనే బ్రహ్మంట. చూడండి, పసుపుతోని అభిషేకం ఎంత బాగా చేస్తున్నారో చూస్తుంటే చాలా బాగుంది, మనసుకు ఆనందం కలుగుతుందండి. కుంకుమ నీళ్లు, పసుపు నీళ్ళు అయినాయి. ఇప్పుడు గంధము, విభూతి చేస్తున్నారండి. స్వామిని చాలా బాగా తయారు చేశారు. చూడండి, అందరూ తిలకిద్దాము. శివుడు బిందు రూపుడు, జ్యోతిస్వరూపుడు. ఆయనకు గుర్తుగా శివలింగం పెట్టారు. శివుడు నందిని వాహనంగా చేసుకుని లోక కళ్యాణం చేయునని భక్తులకు ప్రజలు తెలిపెదరు. జ్యోతిస్వరూపుడైన శివుడు ఎద్దుపై ఎట్లు స్వారీ చేయును. వృషభము శబ్దము యొక్క అర్థం కేవలం ఎద్దుకు కాదు. ఎవరైతే జాతిలో సర్వశ్రేష్ఠులుగా ఉండెదరో వారికి కూడా వృషభ శబ్దమును ప్రయోగింతురు. మానవ జాతిలో శ్రేష్టమైన వాడు ప్రజాపిత బ్రహ్మ. ఈయన శరీరాన్ని వాహనముగా పరమాత్మ శివుడు చేసుకుని మానవులకు త్రికాల జ్ఞానమును ఉపదేశిస్తున్నారు. ఈ ప్రజాపిత బ్రహ్మ శరీరమునకు గుర్తుగానే నందిని చూపించాడు. ఓం నమ శివాయ. ఈ సృష్టి కాలచక్రం నాలుగు యుగాలుగా విభజింపబడింది. స్వస్తిక్ చక్రంలోని నాలుగు భాగాలు వరుసగా సత్య, త్రేత, ద్వాపర యుగాలకు గుర్తు. ఒక్కొక్క కాల యుగ కాల పరిమితి పన్నెండు వందల యాభై సంవత్సరముల చొప్పున మొత్తం కల్పం ఐదు వేల సంవత్సరములే తప్ప లక్షల సంవత్సరాలు కాదు. పరంధామమైన తన మూల నివాసం నుండి ఈ సృష్టి జగన్నాటకము రంగముపై పాత్రను అభినయించుటకు ఒకసారి కిందకు వచ్చి ఆత్మ కలియుగాంతం వరకు జనన మరణ చక్రంలో తిరుగుతూనే ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీ పార్వతీపతి శంకర, ఓం నమ శివాయ, నందీశ్వరాయ నమః, ఓం నందీశ్వరాయ నమః, ఓం నందీశ్వరాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూశారు కదా నందీశ్వరుడు చాలా బాగా తయారు చేశారండి. చూస్తుంటేనే చాలా అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట. స్వామిని చాలా అంటే చాలా బాగా తయారు చేశారు. ఎంత బాగుందో చూడండి. Thank you, thank you so much, thank you, thank you. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శ్రీ నందీశ్వరాయ నమః, శ్రీ నందీశ్వరాయ నమః, శ్రీ నందీశ్వరాయ నమః, శ్రీ నందీశ్వరాయ నమః. నక్షత్ర దీపహారతి అండి స్వామివారికి. స్వామి శరణం, స్వామి శరణం శరణం. అంబనీకిదిగు మంగళం, త్రికలమందు దేవి నీకిదిగు మంగళం. అంబనీకిదిగు మంగళం, త్రికలమందు దేవి నీకిదిగు.